ముందుగా అందరికీ శ్రీ శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు. రచన బి స్వాతి కరుణాకర్. భరతజాతి ముద్దుబిడ్డ, వీరత్వం పరాక్రమానికి ప్రతీక. వీరత్వంలో భగభగమండే నిప్పు కణిక. మరాఠా యోధుడు, మొఘలు సామ్రాజ్యాన్ని ఎదిరించిన ధీరుడు. అతడే మన ఛత్రపతి శివాజీ మహారాజ్. ఎరుపంటే ఎవరికి భయం, అది నా తల్లి నుదుటన సింధూరం అని నినాదించిన వీరుడు. శత్రువులకు జ్ఞాన మార్గంలోనే కాక క్షాత్రంతో సమాధానమివ్వగల హైందవ జాతి సూర్యుడు. ధర్మం కోసం ప్రాణాలైనా లెక్కచేయని యోధుడు. మన నమ్మకం, సంకల్పమే శత్రువులను ఓడించే బలమైన ఆయుధమని నమ్మినవాడు. హైందవ స్వరాజ్య స్ఫూర్తిదాయకుడు, వీర భవానీ భక్తుడు. ఆత్మవిశ్వాసం బలాన్ని అందిస్తుంది, శక్తి జ్ఞానాన్ని అందిస్తుంది అని చెప్పిన మహనీయుడు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.